Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
నెల్లూరు నగరంలోని దర్గామిట్టలో ఉన్న ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి నందు జి జిహెచ్ అభివృద్ధి కోసం కమిటీ కో-ఆర్డినేటర్ మడిపత్తి శ్రీనివాస్ గౌడ్ను బీజేపీ ఓబీసీ మోర్చా కోస్తాంధ్ర జోనల్ ఇన్ఛార్జ్ ముక్కు రాధాకృష్ణ గౌడ్, ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోసూరు బాలయ్య గౌడ్, ఓబీసీ మోర్చా నెల్లూరు జిల్లా ఉపాధ్యక్షులు తిరకాల శివగౌడ్ తదితరులు ఆయన ఛాంబర్లో కలిసి శాలువాలు, పుష్పగుచ్చాలు, స్వీట్స్తో ఆయనను అభినందించారు. అనంతరం ఆయనతో మాట్లాడుతూ జిల్లా నలుమూలల నుంచి హాస్పిటల్కు వచ్చే పేషెంట్లకు పేద ధనిక తారతమ్యాలు లేకుండా వైద్యం అందించాలని, కార్పొరేట్ హాస్పిటల్కు ధీటుగా వైద్య పరికరాలు, ఆపరేషన్ థియేటర్లు, మందులు, వివిధ వ్యాధి నిర్ధారణ పరీక్షలతో పాటు శాస్త్ర సాంకేతికతలను కల్పించాలని, అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకొని ప్రజలకు మెరుగైన వైద్యం సేవలను, వసతులను కల్పించాలని, నెల్లూరు జీజీహెచ్కు మంచి పేరు ప్రతి ప్రతిష్టలు తేవా తేవడంతో పాటు ఆయన కూడా మంచి పేరు గుర్తింపు పొందాలని వారు కోరారు. అలాగే కోఆర్డినేటర్ మడపత్తి శ్రీనివాసులు గౌడ్ స్పందిస్తూ తాను కూడా చిన్నతనం నుంచి గ్రామీణ ప్రాంతాల్లో పుట్టి పెరిగానని, ప్రజల ఆరోగ్య అవసరాలు ఎలా ఉంటాయో తనకు బాగా అవగాహన ఉందని, జిల్లా ప్రజలను ఆరోగ్యకరంగా ఉండడమే తన లక్ష్యమని, గత అభివృద్ధి కమిటీలో కూడా తాను మెంబర్గా పనిచేశానని, దానివల్ల తనకు ప్రస్తుత పని చేయడం చాలా సులభంగా ఉందని, పెద్దలు, అధికారులు, కమిటీ మెంబర్లు సహాయ సహకారాలతో జీజీహెచ్ను అన్ని విధాల అభివృద్ధి చేసి రాష్ట్రంలో మొదటి స్థానంలో నిలపడమే తన లక్ష్యమని తాను ఆకాంక్షను తెలిపారు.